హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా జై శ్రీ గణేష, జై శ్రీరామ్ అంటే ఈరోజు అయితే పండగ అనమాట.
అస్యాం శుభతిథౌ శ్రీమశ్రీమదః చెప్పండి గోత్రం.
సో మన పందిర్లో అయితే పూజ అయితే జరుగుతుంది. ఒకసారి గణపతిని కూడా చూడండి, మొత్తం అసలు ఎలా ఉందో, పిల్లలు మొత్తం హడావుడి హడావుడిగా ఉంది, కోలాహలంగా.
సోమోద్భవ మహర్షి గోత్రోద్భవస్య రాజా సురేష్ నామధేయస్య ధర్మపత్నామ్యాః బేబీశ్యామనామధేయస్య సపుత్రస్య వెంకటనాగ సాత్విక్ నామధేయస్య కశ్మిత నామధేయస్య జయలక్ష్మీనామ్యాః సహ కుటుంబస్య జయ మహర్షి గోత్రోద్భవస్య బాలాజీ నామధేయస్య ధర్మపత్నామ్ని లక్ష్మీ ప్రసన్న లక్ష్మీనామధేయస్య నాగలక్ష్మీ నారాయణ నామధేయస్య సుభాష్ నామధేయస్య కుమారి నామధేయస్య సహ కుటుంబస్య జయ మహర్షి గోత్రోద్భవస్య
ఒకసారి చూడండి, పూజ జరుగుతుంది చూడండి. గణపతి అటు ఇటు సింహం, అటు సింహం ఇటు ఎద్దు, మధ్యలో త్రిశూలం, లడ్డు కూడా పెట్టేసాం అనమాట. లడ్డు కూడా పెట్టేసాం, గజమాల వేసాం, బట్ చిన్నదైంది గజమాల. సో పూజలు అయితే కూర్చున్నారు అనమాట, పూజ జరుగుతుంది.
సురేష్ నామధేయస్య పార్వతీ నామధేయస్య వెంకట కృష్ణ సాయి నామధేయస్య
ఎలా ఉందో
అగస్త్య మహాముని గోత్రోద్భవస్య శంకరరావు నామధేయస్య నాగ వెంకట లక్ష్మీనామధేయస్య తరుణ్ నాగ సాయి నామధేయస్య చెప్పు దీపిక నామధేయస్య సదానంద మహర్షి గోత్ర సర్వైశ్చ పూర్వైశ్చాచార్యై సత్కృతాయాస్తు మంగళం. జయ శ్రీమద్రమారమణ గోవింద. ఓం రెండు పుష్పాలు తీసుకోండి. ఓం తద్విష్ణు పరమం పదకం దావస్యంతి సూర్యః దివివ చక్షురాదం విశ్వక్సేనాయ విద్మహే వేత్రహస్తాయ ధీమహి. నీళ్ళు చూపించే పక్కన వదిలేయండి. పాదయో ముందు కుడివైపు పాదయోః పాద్యం సమర్పయామి. రెండు కాళ్ళు చూపించాలి. పాదయోః పాద్యం సమర్పయామి. చక్కగా పరిమళపత్ర పుష్పం సమర్పయామి. స్వామి అందరికి తలాకాశ అక్షంతలు ఇచ్చి అక్కడ కూర్చోండి. శ్రీ మహాగణపతి దేవతా నమః. వ్రతకరణ ప్రారంభ అన్నాడు. అప్పుడు గజాసురుడు పరమేశ్వరుని బాగా స్తోత్రం చేసి, స్వామి నీవు ఎల్లప్పుడూ నా ఉదరంలోనే ఉండాలని కోరుకున్నాడు. శివుడు అందుకు అంగీకరించి రాక్షసుని పొట్టలో వదిలాడు. కైలాసంలో పార్వతీదేవి భర్త జాడ తెలియక తల్లడిల్లిపోతోంది. విష్ణుమూర్తిని దర్శించి భర్త విషయం మొరపెట్టుకుంది. ఓ మహానుభావ, పూర్వం భస్మాసుని బారి నుండి నా భర్తను నాకు అప్పజెప్పవలసిందిగా విష్ణుమూర్తిని ప్రార్థించగా విష్ణుమూర్తి ఆమెను ఓదార్చి పంపించెను. విష్ణుమూర్తి గజాసుని ప్రార్థించుట. విష్ణుమూర్తి దివ్య దృష్టితో ఈశ్వరుడు గజాసుని గర్భంలో ఉన్నట్లుగా తెలుసుకొని బ్రహ్మాది దేవతలను పిలిచి గజాసురుని చంపడానికి గంగిరెద్దు వేయడమే మంచిదని ఆలోచించి
రే ఎప్పుడు ఇంతేనా? ఎప్పుడు ఇంతేనా? అప్పుడప్పుడు ఇంతేనా?
చెమటలు గారిపోయినాయా?
లోపల వేడిగా
రే త్వరగా పెళ్లి కావాలనుకో.
పానకం.
ఓం భూర్భువస్వః
అరే సింహరాజుకి,
దీర్ఘాయుష్మాన్
అరే అటు సింహానికి ఇటు నందీశ్వరుడికి.
అన్న కొద్దిగా చంద్రబాబు.
సో ఫైనల్లీ పూజ అయితే అయిపోయింది అనమాట, కంప్లీట్ మొత్తం అయిపోయింది. లడ్డు వచ్చేసి మనది ఈసారి 13 kgs, 13 kgs పైన శివయ్య వచ్చాడు చాలా చక్కగా. శివలింగం ఫ్రీ లడ్డు పాడుకున్న వాళ్ళకి. వచ్చాడా? సో ఈ వ్లాగ్ కనుక నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి.
Bye guys.